అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, Chandrababu naidu గారి హయాంలో మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుంది ఎప్పుడు. రాష్ట్రంలో ఉన్న వాళ్ళ సొంత సంపాదనని ఎప్పుడైనా సరే, వృద్ధులు కావచ్చు, పిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు తమ సంపాదనని సీఎం రిలీఫ్ ఫండ్కి విరాళంగా ఇస్తూ మంచి మంచి కార్యక్రమాలకు ఉపయోగించండి అని చెప్పేసి, ఇప్పుడు కొత్తగా ఆయన సీఎం అయిన వెంటనే కుప్పంలో డ్వాక్రా మహిళలు వాళ్ళ సంపాద వాళ్ళు కూడబెట్టిన నాలుగు కోట్ల రూపాయలు రాష్ట్రంలో రాష్ట్ర రాజధానికి వినియోగించని చెప్పించారు. ఎలా చూడాలంటారు దీన్నంతా? ఇది ఇంతకుముందు అసలు జగన్ గారిని కలిసే వాళ్ళు ఎవరు లేదు, ఆయన సామాన్యాన్ని కలి కలవడం లేదు, అసలు ఇలాంటివి ఇవ్వడం లేదు. ఆయన ఇలాంటివి ఇచ్చినా కూడా ఆయన తన రాజప్రసాదాలకు వాడుకునేవాడేమో. ఎలా చూడాలంటారు దీన్ని? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఒక రకంగా చాలా మనసుకు హత్తుకునే సంఘటన అది. ఈ చిత్తూరు జిల్లా మహిళా సమాఖ్యల నుంచి అందిన విరాళానికన్నా ముందుగా విజయవాడకు చెందిన ఒక వైద్య విద్యార్థిని Chandrababu naidu గారిని కలిసి ఇరవై ఐదు లక్షల రూపాయల, అంటే వాళ్ళ తండ్రి ద్వారా తనకు సంక్రమించిన ఇరవై ఐదు లక్షల రూపాయలని రాజధాని నిర్మాణం కోసం వినియోగించమని చెప్పని, తను మెడికో మెడిసిన్ చదువుతున్న స్టూడెంట్, తను తాను వాళ్ళ నాన్నగారితో కలిసి వచ్చి విరాళం ఇచ్చిన తీరు. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లాలో Chandrababu naidu గారు మొన్న కుప్పం నియోజకవర్గ పర్యటనకు వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి తనని వరుసగా ఎనిమిది ఎన్నికల్లో ఆదరిస్తూ వచ్చిన కుప్పం నియోజకవర్గ ప్రజలకి ధన్యవాదాలు తెలపడం కోసం ఆయన కుప్పం పర్యటనకు వెళ్ళినప్పుడు చిత్తూరు జిల్లాకు సంబంధించిన డ్వాక్రా మహిళలు, డ్వాక్రా మహిళా సమాఖ్యలకు సంబంధించిన మహిళలు జిల్లా వ్యాప్తంగా వారి కంట్రిబ్యూషన్స్, అంటే నేను అనుకోవటం బహుశా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఒక నాలుగు ఐదు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉండుండొచ్చు. వాళ్ళందరూ తలా ఒక వంద రూపాయలు తొంభై రూపాయలు వాళ్ళ స్తోమతకు తగినట్టుగా వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తే నాలుగున్నర కోట్ల రూపాయల అమౌంట్ పోలపోయింది. ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, రెక్కాడితే కానీ డొక్కాడని రైతు కూలీలు, కులవృత్తుల వాళ్ళు, చిన్న సన్నకారు మహిళలు రాష్ట్ర రాజధాని నిర్మాణంలో తమది కూడా ఉడతాభక్తిగా తమ వంతు కంట్రిబ్యూషన్ ఉండాలి అని చెప్పని ఇవాళ వాళ్ళందరూ కలిపి పోగు చేసిన అమౌంట్ నాలుగున్నర కోట్ల రూపాయలు. నాలుగున్నర కోట్లు అనేది చిన్న అమౌంట్ కాదు, కానీ అందులో ఎన్ని లక్షల మంది ఇన్వాల్వ్ అయ్యారనేది ఇక్కడ ఇంపార్టెంట్. అన్ని లక్షల మంది మహిళలు ఎమోషనల్ గా రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి పట్ల బాధతోటి, ఆవేదనతోటి రాష్ట్రానికి ఒక సమగ్రమైన రాజధాని నిర్మాణం జరగాలి అని చెప్పని ఒక చిత్తశుద్ధితోటి వారు ముందుకొచ్చి ఈ లక్ష్య సాధన కోసం Chandrababu naidu గారికి కంట్రిబ్యూట్ చేసింది స్వాగతించాల్సిన అంశం. వావ్ ఏముందిలే ఒక వంద రూపాయలే కదా అని చెప్పని తోసేటానికి వీల్లేదు అక్కడ. ఎందుకంటే అమరావతి నుంచి కొన్ని వందల కిలోమీటర్ల అవతల ఉన్న అటు తమిళనాడు ఇటు కర్ణాటక బోర్డర్లో ఉన్న కుప్పం నియోజకవర్గానికి సంబంధించిన మహిళలు అన్ని లక్షల మంది ఎమోషనల్ గా అమరావతితో కనెక్ట్ అయ్యారు అని అంటే ఇక్కడ ఆలోచించుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా ఉన్నప్పుడు ఆయన అమరావతిని రాజధానిగా కొనసాగించకూడదు అని చెప్పని ప్రాంతీయ విద్వేషాలు పెంచడం కోసం, మూడు ప్రాంతాల మధ్య ప్రాంతీయ విద్వేషాలు చెలరగటం కోసం మూడు రాజధానుల పేరిట ఆయన సృష్టించిన ఒక ప్రజల మధ్య సృష్టించాలనుకున్న ఒక అగాధం. కానీ ఇవాళ ప్రజలు వీటినన్నింటినీ అధిగమించి కూటమి గెలుపుకి దోహదం చేసి ఇవాళ కూటమి ద్వారా ప్రతిపాదించబడుతున్న అమరావతి మాత్రమే రాజధానిగా కొనసాగాలి అని చెప్పని తమిళనాడు కర్ణాటక బోర్డర్లో ఉన్న కుప్పం నియోజకవర్గ ప్రజలు, చిత్తూరు జిల్లా ప్రజలు కూడా ఏకోన్ముఖంగా ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ అన్ని లక్షల మంది కలిపి ఆ నాలుగున్నర కోట్ల రూపాయల అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇన్ని లక్షల మంది మహిళలు ఉన్నారు అని అంటే ఆ మహిళల వెనక వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళ బంధుమిత్రులు ఉంటారు. కాబట్టి ఇక్కడ అర్థమవుతుంది, ఏకోన్ముఖంగా అమరావతి మాత్రమే ఏకైక రాజధానిగా ఉండాలి అని చెప్పని కూటమి నిర్ణయానికి వాళ్ళ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు, అటు ఒరిస్సా బోర్డర్ నుంచి ఇటు తమిళనాడు కర్ణాటక బోర్డర్ వరకు ప్రజలందరి మనోభావాలు అమరావతితోటే ముడిపడి ఉన్నాయి. ఈ ప్రాంతీయ విద్వేషాలు, ఈ ప్రాంతీయ అసమానతలు సృష్టించే ఈ రాజకీయ కుట్రలు కుతంత్రాల్ని మేము ఆమోదించం, ఇది మాకు ఆమోదయోగ్యం కాదు. మాకు కావాల్సింది విభజన జరిగిన రాష్ట్రానికి ఒక సగౌరవమైన రాజధాని నిర్మాణం జరగాలి. ఆ రాజధాని వల్ల భవిష్యత్తులో మా బిడ్డలకు ఒక మెరుగైన ఉపాధి అవకాశాలు దక్కాలి. ఈ రాష్ట్రానికి సంపద సృష్టి కారకంగా ఒక అద్భుతమైన రాజధాని విలసిల్లాలి, ఒక అద్భుత నగర నిర్మాణం జరగాలి అని చెప్పని Chandrababu naidu గారి విజన్ కి అనుకూలంగా ఇవాళ ఈ మహిళలు స్పందించిన తీరు నూటికి నూరు పాళ్ళు స్వాగతించదగ్గది. ఈ సందర్భంగా నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి. నాకు ఒక పది పన్నెండు రోజుల క్రితం విజయవాడ నుంచి దేవినేని బాజీ ప్రసాద్ గారి సతీమణి అపర్ణ గారు కాల్ చేశారు. వారి కుమారుడు దేవినేని చందు చంద్రశేఖర్, తను తెలుగు Telugu desam Party లో చాలా క్రియాశీలకంగా పనిచేస్తా ఉన్నారు. దేవినేని నెహ్రూ గారి సోదరుడు బాజీ ప్రసాద్ గారు. బాజీ ప్రసాద్ గారి సతీమణి అపర్ణ గారు కాల్ చేశారు. కాల్ చేసి ఇటువంటి ఒక ఎమోషనల్ అంశాన్ని వారు నాతో షేర్ చేసుకోవడం జరిగింది. వారికి సన్నిహితంగా ఉండే ఒక స్నేహితురాలి ఇంట్లో పని మనిషి, ఆమె తన సేవింగ్స్ నుంచి నేను Chandrababu naidu గారికి రాజధాని నిర్మాణం కోసం కంట్రిబ్యూషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను, నాకు Chandrababu naidu గారిని కల్పించి ఏర్పాటు చేయండి అని చెప్పని వీరు అర్థించినట్టుగా ఆ ఆ అమ్మాయి రెస్పాన్స్ చూసిన తర్వాత అపర్ణ గారు, వారి సన్నిహితులు, వారి మిత్రుల్లో కూడా, అరే మన దగ్గర పనిచేస్తున్న ఒక పని అమ్మాయి ఈ విధంగా స్పందిస్తా ఉంది, రాజధాని నిర్మాణం పట్ల ఇంత ఎమోషనల్ గా రెస్పాండ్ అవుతా ఉంది, అటువంటప్పుడు మనందరం కూడా పూనుకుంటే దీన్ని ఇంకా మరింత వేగంగా మరింత మందికి చేరువయ్యే విధంగా, అందరినీ ఇన్వాల్వ్ చేసే విధంగా, ఎవరికి తోచిన స్థాయిలో వారు ఇచ్చే కంట్రిబ్యూషన్ తోటి ఆ రాజధాని నిర్మాణంలో ప్రజల భాగస్వామి కూడా ఉండే విధంగా మనం కూడా చేయడానికి ఆస్కారం ఉంటది కదా అని చెప్పని వారందరూ కూడా మాట్లాడుకొని దీని మీద కొంచెం ఇన్స్పిరేషనల్ గా ఒక వీడియో చేయండి మీరు అని చెప్పని నాతో మాట్లాడటం జరిగింది. వాస్తవంగా నా వైపే కొంచెం లేట్ అయింది, నేను కొంచెం వేరే పనుల్లో ఎంగేజ్ అయ్యి ఉండి వారు నా నాకు నా కాల్ చేసి మాట్లాడినా నేను చేసి పంపిస్తానని చెప్పని చెప్పినా కూడా నేనే టైంకి చేయలేకపోయాను. నేను ఈ రోజు ఒక వీడియో చేసి వారికి పంపిస్తాను తప్పనిసరిగా. ఎందుకనంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తుతో ముడిపడి ఉన్న, రాష్ట్ర భవిష్యత్తుతో ముడిపడి ఉన్న, ఇప్పటికే దాదాపుగా రాష్ట్ర విభజన జరిగి పంతొమ్మిది వందల యాభై మూడులో ఉమ్మడి మెడ్రాస్ రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రంగా విభజన జరిగి తర్వాత మళ్ళీ తిరిగి హైదరాబాద్తో కూడి ఆంధ్రప్రదేశ్గా ఆవిర్భవించి అక్కడి నుంచి కూడా విడిపడి దశాబ్ద కాలం పూర్తయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రకంగా విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడని పరిస్థితి గ్యారంటీ ఇవ్వగలిగే ఒక నగర నిర్మాణం జరగల, ఉపాధి కల్పనకి తోడ్పడే ఒక నగర నిర్మాణం జరగలేదు. ఆ దిశగా అడుగులు వేస్తున్న, వేయాలని సంకల్పిస్తున్న Chandrababu naidu గారి ప్రభుత్వానికి అండదండలు అందివ్వటం కోసం అన్నిటికన్నా ముఖ్యంగా ప్రైడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, నూటికి నూరు పాళ్ళు ఐదు కోట్ల మంది ప్రజలకి మా రాజధాని అని సగర్వంగా చెప్పుకున్న ఒక నగర నిర్మాణం సాకారం అవ్వటం కోసం ఇంతమంది ముందుకొచ్చి సహకారం అందించడానికి సిద్ధపడుతున్న నేపథ్యంలో ఇది ఎవరికి వాళ్ళు రాజధాని నిర్మాణం అనేది అదేదో ఒక ప్రభుత్వ కార్యక్రమంగా భావించకుండా ఇది మన రాష్ట్రం, మన రాజధాని, మన అమరావతి అని చెప్పిన ఒక భావంతో ఇవాళ పని మనిషిగా ఉన్న అమ్మాయి దగ్గర నుంచి రెక్కాడితే కానీ డొక్కాడని చిత్తూరు జిల్లా మహిళల వరకు అందరికందరూ ఒక ఎమోషన్ తోటి స్పందించి ముందుకు వస్తున్న నేపథ్యంలో ఇది మరింతగా విస్తృతం కావాలి. ఈ డబ్బుతోటే రాజధాని నిర్మాణం జరిగిపోద్దని కాదు, ఈ డబ్బు ఏదో ఒక అవసరానికి ఉపయోగపడవచ్చు. కానీ ఇంతమంది ఎమోషనల్ గా కనెక్ట్ అవుతున్న నేపథ్యంలో ఇంతమంది ఆశీస్సులు ఆ నగరం మీద పనిచేస్తాయి, ఇంతమంది మనసులో ఉన్న బలమైన ఆకాంక్ష ఆ నగర నిర్మాణానికి నైతికంగా మద్దతుగా ఉంటది, ఆశీస్సులు అందిస్తుంది. ఇంతమంది ప్రజల ప్రార్థనలు ఆ నగర నిర్మాణాన్ని కాపాడతాయి. గతంలో రాజధాని శంకుస్థాపన సందర్భంగా Chandrababu naidu గారి ప్రభుత్వం ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాల్లో, అన్ని చర్చిల్లో, అన్ని మసీదుల్లో పవిత్రమైన మట్టి నీరు సేకరించి ఆ అమరావతి రాజధాని నిర్మాణాన్ని శంకుస్థాపన సందర్భంగా అక్కడ మట్టి డంప్ చేయడం జరిగింది. మేబీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధ్వంసకర నిర్ణయం తీసుకున్న, ఆ రాజధాని పట్ల వివక్ష ప్రదర్శించిన, ఒక రకమైన నిర్లక్ష్యాన్ని, అన్నిటికన్నా ముఖ్యంగా నేరపూరితంగా వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి చేసిన నిర్మాణాలని గాలికి వదిలేసినా కూడా మళ్ళీ తిరిగి వాళ్ళ ఆ అమరావతి పునర్వైభవం తీసుకు అడుగులు పడబోతున్నాయి అని అంటే ఆ రోజు ఆ ప్రార్థనలు, ఆ పూజలే ఈ రోజు ఆశీస్సులుగా కాపాడినాయి అని అనుకోవాలి. ఇటువంటి సందర్భంలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారి స్పందన వ్యక్తం చేయాలనుకుంటున్న సందర్భంగా నూటికి నూరు పాళ్ళు దీన్ని స్వాగతించాల్సిందే. ఈ విషయంలో దేవినేని అపర్ణ గారు లాంటి వారు మహిళల వైపు నుంచి ముందుకొచ్చి నాయకత్వం వహించడానికి సిద్ధపడుతున్న సందర్భంగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన మహిళా సమాఖ్యల వారు ముందుకొచ్చి ఈ కంట్రిబ్యూషన్స్ అందించిన ఇది మరింత మందికి స్ఫూర్తిదాయకంగా నిలవటం ఖాయం. ఖచ్చితంగా రాష్ట్ర రాజధానిగా అమరావతి అజరామరంగా వెలుగొందటం ఖాయం.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా ఇంతమంది మహిళలు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అంటే వాళ్ళ మద్దతు ఉంటే కానీ అంతమంది ఇన్ని కోట్లు పోగు చేయలేరు. ఖచ్చితంగా ఇది Chandrababu naidu గారి మీద మంచి బాధ్యతను మోపినట్టే. ఆయన ఖచ్చితంగా మరి రాష్ట్రం మీద, రాజధాని మీద మళ్ళీ మరింత ఫోకస్ పెట్టాలని చెప్పి ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.